మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరొకసారి యొక్క తరగతికి మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు దేవుడు మనల్ని కాచి కాపాడి తన చల్లని నీడలో రెక్కల చాటున భద్రపరిచి మనకు మనకు సమయం ఇచ్చినందుకై దేవునికి స్తుతులు చెల్లిద్దాం. చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడ, మహోన్నతుడు కలిగినటువంటి దేవ, నీకు స్తోత్రాలు ప్రభా. సమయంలో మరొకసారి నీ సన్నిధికి మేము చేరి నిన్ను స్తుతించే భాగ్యము, మేము ధ్యానించే భాగ్యం మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు అయ్యా. ఇదిగో మరొకసారి ప్రభా, నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి మేము ఏవైతే చదువుతున్నామో, ఏవైతే ధ్యానిస్తున్నామో పాఠాలు, వాక్యాలు ప్రభా, మాకు సరిగా అర్థమవుటకు మాకు మంచి జ్ఞానం ఇవ్వండి, జ్ఞాపక శక్తిని ఇవ్వండి దేవా. మా మనసులో అది నిలుపుకుంటానికి ప్రభా, మా మనసు నిండా దాచుకోవటానికి, మా హృదయం అనే పలక మీద నీ వాక్యమును ప్రభా రాసుకోవటానికి మా కృప దయచేసి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుల, మనము ఆదికాండం పన్నెండవ అధ్యాయం ధ్యానించాం. అబ్రహాము ప్రయాణమే వచ్చేసాడు. ఆయన ప్రయాణంలో దేవుడు అతన్ని ఎంతగా ఆశీర్వదిస్తాడో గడిచిన పాఠంలో మనం చదువు చూసుకున్నాం. అయితే ఇప్పుడు అబ్రహాము దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవుడు అబ్రహాముని విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఈ ఇక్కడి నుంచి మనకు అధ్యాయాలు అన్నింటిలో కూడా అబ్రహాము దేవుడు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తూ వస్తాడనమాట. దేవుడు అబ్రహాంకి ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాడు. కాబట్టి అబ్రహాము, అందుకే ఆయన అంటాడు అబ్రహాము మూడవ వచనంలో, ఇదిగో నీ నిమిత్తము భూమి మీద ఉన్న సర్వ వంశములను నేను ఆశీర్వదించదని అన్నాడు కదా. మనం గడిచిన పాఠంలో ఈ మాట మనం ధ్యానించాం. అందుకే దేవుడు అబ్రహామును విడిచిపెట్టలేదు, అబ్రహాం దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అందుకే ఈ గొప్ప ప్రయాణము కొనసాగించాడు. ఎక్కడి వరకు వచ్చాడు? హారాను మట్టుకు వచ్చాడు. హారానికి వచ్చిన తర్వాత దేవుడు హారానులో దేవుడు మంచి ఆస్తిపాస్తులు ఇచ్చాడు. హారానులో తానును వారును అర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వాటిని తీసుకొని కానానుకు బయలుదేరారు. ఐదవ వచనంలో మనకి ఈ మాట మనం చూడగలుగుతాం. నువ్వు మనం ఈరోజు దేవుని సన్నిధిలో ఎందుకు పిలువబడ్డాం? అప్పులతో ఉండటానికో, కరువుతో ఉండటానికో, మరి ఇంకా దేనికో పిలువబడలే. దేవుడు మనకు సమస్తము ఇచ్చేక ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో ఏది మనకు కొదువుగా ఉండటం ఆయనకు మహిమ కాదు, ఆయనకు ఘనత కాదు. సమస్తము ఆయన మన కొరకే సృష్టించాడు. ఈ ఈ యావద ఈ యావత్ ప్రపంచాన్ని, ఈ ఈ సృష్టి ప్రకృతిని అంతటినీ కూడా, ఈ విలువైనటువంటి రాళ్లను, విలువైనటువంటి లోహాలన్నింటినీ కూడా, అది బంగారు కావచ్చు, వెండి కావచ్చు, మరి ఇతర ఏదైనా కానీ దేనికి సృష్టించాడు ఆయన? ఎవరి కోసము? మనుష్యుని కోసమే సృష్టించాడు.
అందుకే మనుషులమైనటువంటి మనం ఈరోజు దేని వైపు లోపరుచుకోలేదు. దేవుని ఇదేంటి అంటున్నాడు, దేవుడు అంటున్నాడు కదా మొదటి అధ్యాయంలోనే ఆదాము హవ్వలతో అన్నాడు, మీరు ఫలించి అభివృద్ధి చెంది ఈ భూమిని లోపరుచుకోండి. కానీ ఇప్పుడు మనిషి దేనికి దేన్ని లోపరుచుకుంటున్నాడు? మనిషి ఈ ప్రకృతికి లోబడిపోతున్నాడు కానీ లోపరుచుకోలేకపోతున్నాడు. బంగారు వైపు, వెండి వైపు, దీని వైపు, దాని వైపు, విలువైన రాళ్ల వైపు, ఆస్తి పాస్తుల వైపు, గౌరవ మర్యాదల వైపు, ఇవి నీ కొరకే సృష్టించాడు దేవుడు. కానీ మనిషి దాని వైపు పరిగెడుతున్నాడు. కానీ అబ్రహాము మౌనముగా, వినయముగా, భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి వర్లరా, ప్రయాణం ఎంత ప్రమాదమో నీకు తెలుసు కదా, మనకు అందరికీ తెలుసు ప్రయాణం అంతే. అది కానీ ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై యాభై ఆరో వచనంలో ఒక మాట అంటాడు చూడండి, యెహోవా నా ప్రయాణమును సఫలము చేసిన గనుక నాకు తడువు కానీయక. అబ్రహాము తన కుమారునికి భార్యను వెతకమని తన దాసుని పంపిస్తాడు. ఈ సందర్భం అదే. పంపిస్తే ఆ వెళ్ళినటువంటి ఆ పని ముగించుకొని వచ్చే సమయంలో ఆ దాసుడు అంటున్నటువంటి మాట ఇది, యెహోవా నా ప్రయాణం అంతటిని సఫలపరిచాడు గనుక. నీ ప్రయాణం అంతటిని సఫలపరిచేవాడు ఆయన. ఎందుకంటే ఈరోజు మనిషి ప్రయాణము ఎంత ప్రమాదకరమో, ఏం జరుగుతుందో తెలియదు. కీర్తనాకారుడు ఇంకో మాట అంటాడు ఎనభై నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురుగను వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. ప్రతి వారు కూడా ఏమంటే వాళ్ళు దినదినం నీ ప్రయాణంలో దినదినం అభివృద్ధి చెందాలి అంటే ఏం కావాలంట? దేవుని యొక్క మందిరంలో గడపాల. దేవుని మందిరం ఎక్కడ? నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తే అది దేవుని మందిరం. నీ హృదయమే, నీ నీవే ఒక దేవుని మందిరం. నీ హృదయం అనే మందిరంలో ఆయన నివసిస్తున్నాడు. అక్కడ దేవుణ్ణి ఉంచుకోరు, అక్కడ దేవుని వాక్యాన్ని ఉంచుకో, అక్కడ దేవుని దేవుని భయభక్తులు ఉంచితే అదే దేవుని మందిరం. అందుకే దినదినము దేవుని ప్రయాణం, ఒక మనిషి ప్రయాణం అంటే ఏంటది? ఒక దినము ఒక అడుగుతో సమానం, ఒక నెల ఒక మైలుల మైలురాయి, ఒక సంవత్సరం ఒక మలుపు. ఇవన్నీ కూడా నువ్వు దాటుకుని వెళ్ళాలి అంటే ఇది నీ ప్రయాణము, నీ జీవిత ప్రయాణం ఇది. ఈ జీవిత ప్రయాణంలో నువ్వు కొనసాగాలంటే నీకు దేవుని యొక్క కృప నీకు అవసరము, దేవుని యొక్క తోడు నీకు అవసరం. అబ్రహాముకు ఆయన కృప ఉంది, ఆయన తోడు ఉంది కాబట్టి అలసట లేదు, ఆస్తిపాస్తులు సంపాదించుకున్నాడు. ఎక్కడికి వచ్చేలోపు? హారానికి వచ్చేలోపు.
ఈలోపు ఇక్కడ తండ్రి చనిపోయాడు, భయపడలేదు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ఒట్టిగా పిలవలేదు. నిన్ను సమస్తము సమకూర్చి నిన్ను సంతోషంగా నిన్ను ఆనందంగా పెట్టడానికే దేవుడు నిన్ను పిలిచాడు. అయితే నువ్వేమనుకుంటున్నావు ఇప్పుడు? నాకు ఆయన ఆశీర్వాదాలు కావాలి చాలు అనుకుంటున్నావు. ఆయన మాటను మాత్రం నేను వినను, కానీ నాకు ఆయన ఆశీర్వాదాలు కావాలనుకుంటున్నావు. అందుకే నువ్వు దేని వైపు పరిగెడుతున్నావు? ఈ లోకం వైపు పరిగెడుతున్నావు. విశ్వాసమైనటువంటి నీవు, నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు ఈరోజు. నువ్వు ఎక్కడి వరకు ప్రయా ప్రయాణం చేస్తున్నావు? యా నీ నీ ఆశీర్వాదాలు నాకు చాలా అయ్యా అనుకుంటున్నావా? నువ్వు చెప్పింది నేను వినను అనుకు విననుకుండా ప్రయాణం చేస్తున్నావా? అవును, దేవుడు నీకు నీ పట్ల ఒక ప్రయాణం కలిగి ఉన్నాడు, ఒక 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 మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. యోనా యోనాకు దేవుడు చెప్పాడు, అయ్యా నీకు ప్రయాణమే, నువ్వు పలానా చోటుకి వెళ్ళు అంటున్నాడు. యోనా తన ప్రయాణాన్ని మార్చుకొని వెళ్తా ఉన్నాడు. ఈరోజు మనిషి జీవితం అదే. దేవుడు చెప్పే ప్రయాణం ఒకటైతే తన ప్రయాణం మరొకటి. అందుకే మనిషి జీవితంలో వ్యాధులు, బాధలు, కరువు, సమస్యలు. అయితే అబ్రహాం ప్రయాణం చేస్తున్నాడు. అతని ప్రయాణంలో ఎటువంటి సమస్యలు లేవు, ఆనందంగా ప్రయాణం చేస్తున్నాడు. సమస్యలు అనేవి మానవుని జీవితంలో వస్తాయి, కానీ వాటిని తొలగించేవాడు నీ దేవుడు. నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు, నువ్వు భయపడుతున్నటువంటి దేవుడు, నువ్వు ప్రార్థిస్తున్నటువంటి దేవుడు నీకు సమస్యలు వస్తే చూస్తూ ఆయన ఊరుకుండేవాడు కాదు. ఇక్కడ కూడా మనం పదో వచనం లేకొస్తే ఆదికాండమయ పన్నెండో అధ్యాయం పదో లేక పదో అధ్యాయం లేకొస్తే అబ్రహాము కూడా సమస్య వచ్చింది. ఆస్తిపాస్తులు సమకూర్చుకున్నాడు, అన్ని విధాల బాగానే ఉన్నాడు. కానీ పదో వచనంలోనికి వచ్చేలోపు అక్కడ కరువు చూస్తున్నాం. ఆ ముందు వచనాలు మనం ఏం చూస్తాం తెలుసా? ఆయన హారానును హారాను నుండి బయలుదేరి కానానుకు వచ్చాడు. కనాను అంటే ముందే మనం గమనించాం కదా, కనాను ఎవరు? హాము యొక్క కుమారుడు. హానా హాము సంతతి మనం ముందు చెప్పాం. ఇశ్రాయేలీలకు దేవుడు వాగ్దానం ఇస్తున్నటువంటి భూమిని ముందు చేరినటువంటి కానానీయులు హాము వంశీయులే. అందుకే నువ్వు హాము కనాను నువ్వు నీ సహోదరికి దాసుడివే ఉంటావు అన్నావు అన్నాడు ఆయన తండ్రి. ఆయన వాగ్దానంలో ఈరోజు మనము ధ్యానించ ధ్యానిస్తున్నాం. అబ్రహాము బయలుదేరి కానానుకు వచ్చాడు. కానానుకు వచ్చి బేతేలుకును తూర్పునున్న కొండ బేతేలుకును తూర్పున హాయికి మధ్య ఒక పెద్ద మైదానం. ఆ మైదానంలో గుడారం వేసి అక్కడ ఒక బలిపీఠము కట్టి దేవునికి మొట్టమొదటిసారిగా ఆయన బలియాగం అర్పిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా ఈరోజు నీవు బలి అర్పిస్తున్నావా? ప్రతిరోజు నీ బలిని అర్పిస్తే నువ్వు ఆయన నీ బలి అందుకోవటానికి నీ హృదయం అనే బలిపీఠం మీద ప్రార్థన అనే బలి నువ్వు అర్పించినప్పుడు ఎంత సంతోషంగా ఆయన తీసుకోవటానికి, దాన్ని ఆస్వాదించడానికి ఎంత సంతోషపడుతున్నాడో తెలుసా నా ప్రియ సహోదరి సహోదరుడా? ఎందుకంటే వాక్యం ఒక మాట అంటుంది, ప్రార్థన ఆలకించువాడా, నా ప్రియులు ప్రార్థించిరని నేను నా చెవియొగ్గి ఆలకించి తిని. ఇవి దావీదు కీర్తనాకారుడు చెప్తున్నటువంటి మాటలు. ఎప్పుడైతే అబ్రహాము తను మొదటిగా బలిపీఠం కట్టి దేవుని ఆరాధించి ఆయనను ఆయనకు బలి అర్పించాడో, అబ్రహాము ద్వారా దేవుడు మహింపరచబడుతున్నాడు, సంతోషపరచబడుతున్నాడు, సంతోషిస్తున్నాడు అబ్రహాము చేసిన బలికి. ఈరోజు నీవు నీవు సంతోషపరచడానికి, సంతో దేవుని సంతోషపరచడానికి నీకు ఒక అవకాశం ఏంటంటే ప్రార్థనా బలి. అదేవిధంగా మనం కింది వచనాలకు వస్తే కరువు వచ్చింది. ఆయన కరువుతో భయపడతా ఉన్నాడు. ఆ యొక్క కనాను నుండి బయలుదేరి ఐగుప్తుకు బయలుదేరి వస్తున్నాడు మళ్ళీ. ఎందుకంటే అక్కడ కరువు ఉంది, తినటానికి ఏమి లేదు, పనివారు ఉన్నారు, ఎన్నో గొర్రెలు మేకలు అన్నీ సంపాదించుకున్నారు, వాటికి ఆహారం సరైనటువంటి ఆహారం లేదు. కాబట్టి అక్కడి నుంచి ఐగుప్తుకు అబ్రహాం బయలుదేరి వస్తున్నాడు. నా ప్రియమైనటువంటి వారారా, ఈరోజు అబ్రహాం యొక్క పరిస్థితి మనకు కూడా ఎదురవుతూ ఉంటాయి. మనం కూడా ఎప్పుడోసారి కరువు అనుభవిస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో అనుకోకుండా మనకు దేవుడు మంచి ఆహారాన్ని ఏర్పాటు చేస్తాడు ఊహించని విధంగా. కొన్ని సందర్భాల్లో మనము తినటానికి ఇంట్లో ఏమి కూడా ఉండవు, ఉండకపోవచ్చు. అలాంటి దీన పరిస్థితిని ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తుంటారు. నా ప్రియమైనటువంటి సంగమా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మంచి మాట ఏమిటంటే, దేవుడు నీకు చెప్తున్నాడు, నిన్ను పిలుస్తున్నాడు. దేనికోసమో తెలుసా? నిన్ను సంతోషకరమైనటువంటి స్థితిలో ఉంచటానికే, నేను ఒక ఆనందకరమైనటువంటి స్థితిలో ఉంచడానికి నేను పిలుస్తున్నాడు. ఆయన పిలుపు అందుకొని నువ్వు బయలుదేరి పని చేయగలవా? ఎందుకంటే అబ్రహాము కూడా ఇక్కడ కరువు వచ్చింది, ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. కానీ అక్కడ ఇంకొక భయం కూడా అబ్రహాము కనిపిస్తూ ఉంది. ఏంటా భయము? తన భార్య అయిన శారా మహా సౌందర్యవతి, చూడు చక్కనిదన్నమాట. ఈమెను ఖచ్చితంగా మనము ఈ యొక్క ఐగుప్తుకి వెళ్ళిపోతున్నాం, అక్కడ రాజులు ఉన్నారు, పరిపాలించేసే వాళ్ళు ఉన్నారు కదా. అమ్మా శారాయి, నువ్వు చాలా అందంగా ఉంటావు, నీ నిమిత్తము నిన్ను చం నన్ను చంపేసి నిన్ను తీసుకుని వెళ్ళిపోయి అతను వివాహం చేసుకుంటాడు ఖచ్చితంగా రాజు. కాబట్టి నువ్వు ఒక పని చేయాలి. ఏంటా పని? నేను నీకు భర్తను కాదు అన్నను అని చెప్పు. ఎందుకంటే అన్నను అని చెప్పంటే నన్ను చంపకుండా నన్ను వదిలేసి నేను తీసుకుని వెళ్ళిపోతారమ్మా, నీ నిమిత్తం నేను చావకుండా బ్రతకాలి. చూడండి, నీకు నాకు ఉన్నటువంటి భయము అబ్రహాముకు కూడా ఉంది. నీకు నాకు ఉన్నటువంటి శరీరము అబ్రహాముకు ఉంది. కానీ ఆయన భయపడుతున్నాడు, నీ నిమిత్తము నేను చావకుండా ఉండునట్లు నువ్వు అబద్ధం చెప్పమ్మా. కానీ వెనుతిరగలేదే. నీ ప్రయాణం వద్దు, నువ్వు వద్దు అని చెప్పి వెళ్ళిపోయి వెనుదిరిగే వారు ఎంతమంది లేరు ఈరోజు? దేవుని పిలుపు తీసుకొని వెనుదిరిగిన వారు లేరా ఈరోజు? చాలా మట్టుకు చాలా మంది ఉన్నారు. విశ్వాసంలో భ్రష్టులైనటువంటి వారు లేరా ఈరోజు? విశ్వాసంలో పడిపోయినటువంటి వారు లేరా? ఈ శ్రమలు, ఈ ఈ ప్రయాణములో, ఈ భక్తి ప్రయాణములో, ఈ ఆధ్యాత్మిక ప్రయాణములో, విశ్వాస జీవితంలో పడిపోయినటువంటి వారు లేరా? నా ప్రియమైనటువంటి సహోదరు సహోదరుడా, ఆధ్యాత్మిక ప్రయాణములో శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానం వస్తుంది, కరువు వస్తుంది, భయం వస్తుంది. కానీ వెనుదిరగకు. అబ్రహాముకు ఇక్కడ భయము చుట్టుకుంది, కానీ అబ్రహాము భయపడలే. అమ్మా, నీ నిమిత్తము నన్ను వాళ్ళు చంపేస్తారేమో, నువ్వు ఒక చిన్న అబద్ధం చెప్పు. చెప్పచ్చా? చెప్పకూడదు. కానీ అబ్రహాముకు అప్పటికి ఇంకా ఏం లేదు, ధర్మశాస్త్రం లేదు. కాబట్టే అబ్రహాము ఈ ఈ చిన్న పొరపాటు చేయటానికి భయపడలే. దేవుని నమ్మాడు, కానీ భయం కూడా ఇతనిలో ఉంది, భయపడుతున్నాడు. కానీ దేవుడు మాత్రం అతన్ని విడిచిపెట్టలే. దేవుణ్ణి మాత్రం అతన్ని విడిచిపెట్టలే. దేవుడు అతన్ని విడిచిపెట్టలే, దేవుణ్ణి మాత్రం అతన్ని విడిచిపెట్టలే. అతని ప్రయాణాన్ని ఆపుకొని వెనుదిరగలే. నీ ప్రయాణం వద్దు, నువ్వు వద్దు, మనం ఇంటికి వెళ్ళిపోదాం, మన బంధువులతో సంతోషంగా ఉండిపోవచ్చు, ఈ భయం మనకొద్దు, ఈ ప్రాణాపాయం మనకొద్దు అని చెప్పి తన భార్యకు చెప్పలేదు.
తన ప్రయాణాన్ని ముందు కొనసాగించడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఈ పరిస్థితుల్లో మనకు ఎదురైతే ఎంతవరకు మనం మన విశ్వాసాన్ని కొనసాగించగలం? ఎంతవరకు మనం దేవునితో గడపగలం మన జీవితాన్ని? ఈరోజు మనల్ని మనమే ప్రశ్నించుకుందాం. అబ్రహాముకు తన యొక్క ప్రాణభయం చుట్టుకుంది. నన్ను చంపేస్తారేమో నీ నిమిత్తము అంటూ ఆమెతో అబద్ధం చెప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే ఫరో యొక్క అధిపతులు వచ్చారు, ఆమెను చూశారు, ఫరో దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అమ్మ అయ్యా, నేను మేము ఒక స్త్రీని చూసాము, ఆమె మహాసౌందర్యవతి, మన మన దేశంలో ఎక్కడ చూడలేదు అటువంటి అందము. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు స్త్రీలు పురుషులు వారి అందం ఎలా చూసి ఎలా ఉంటుందో చూసారా? ఎంత అలంకరించుకుంటారో, ఎంత అలంకరించుకుంటారో, ఎంత సౌందర్యంగా తయారు తయారవుతారో. వారి డ్రెస్సులు, వారి యొక్క జడలు, వారి యొక్క అలంకరణ చూసినప్పుడు మనం ఇంకా ఏ ఏ స్థితిలో ఉన్నామంటే సొదొమ గొమొర్రా పట్టణాల యొక్క పరిస్థితి ప్రపంచమంతా కనిపిస్తుంది. ఎందుకంటే వారి వస్త్రాభరణ చాలా దారుణంగా ఉంటుంది, అశ్లీలమైనటువంటిదిగా కనిపిస్తుంది. అలాంటి వస్త్రాభరణ ఈరోజు మన మధ్యలో మనం చూడగలుగుతున్నాం. సో వాక్యం ఒక మాట అంటుంది, ఏంటంటే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనం, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీలు కొనియాడబడుతున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ నీ శరీరాన్ని నువ్వు అలంకరించుకో. అందుకే పౌలు అంటాడు, ఏమనంట, నీవు నీవు ఎలాంటి ఆభరణాలు కలిగి ఉండాలి? సౌందర్యమైనటువంటి ఆభరణాలు, అవి దేవుడిచ్చే ఆభరణాలు. వాటి గురించి మనము ముందు రాబో అధ్యాయాల్లో మనం ధ్యానిద్దాం. అలాంటి సౌందర్యమైనటువంటి ఆభరణాలు ధరించుకోవాలి. కానీ ఈరోజు స్త్రీలు పురుషులు భేదాభిప్రాయం లేదు. స్త్రీలు ఎవరో తెలుసుకోలేం, పురుషులు ఎవరో తెలుసుకోలేం. అలాంటి అలాంటి వస్త్రాభరణ కలిగి జీవిస్తున్నారు ఈరోజు మనుషులు. అందుకే దావీదు తన యొక్క కళ్ళతో ఒక సౌందర్యాన్ని చూశాడు. రెండో సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయం మూడవ వచనంలో మనం ఈ మాట చూస్తాం. దావీదు దావీదు ఆమె బహు సౌందర్యవతి ఉండుట చూచి ఏం చేశాడంట? మనం చదువుతాం, ఆ యొక్క వాక్యమంతా మనం చదువుతాం, మనకు తెలిసిన విషయమే.
దేవుడు ఏదైతే చేయకూడదన్నాడో అది తెలిసి కూడా దావీదు చేసినట్లుగా మనం చూస్తాం. ఈరోజు అందము సౌందర్యము మనిషికి ఎంత ప్రమాదమో బైబిల్ చెప్తా ఉంది. స్త్రీ పట్ల జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు చూసినప్పుడు గుండె తరుక్కుపోతుంది. ఎందుకు? అయ్యో, ఇంత ఘోరం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది? ఇవి సాతాను చేసే పనులే. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు నీకు గాయం గాయపరచునే గాయపరచచ్చునేమో, కానీ ఇది దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట. సామెతల గ్రంథంలో మనం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తాం. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువును కలుగును. నీ దేహమునకు ఆరోగ్యము, సత్తువు కావాలి, అందము కావాలి అనుకుంటున్నావు. అది ఎలాగొస్తుంది? దేవుని వాక్యము ద్వారా వస్తుంది. దేవుని వాక్యము, దేవుని యొక్క నిబంధనలు, దేవుని యొక్క నిత్య జీవితంలో సౌందర్యమైనటువంటి అలంకరణ కలిగినటువంటిది. వాక్యం అనే అలంకరణతో నువ్వు నింపబడితే ఆ శక్తి, ఆ దేహ దృఢత్వము, ఆ యొక్క అందము నువ్వు పొందగలుగుతావు, ఆరోగ్యాన్ని పొందగలుగుతావు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి సూటి మాట ఏంటో తెలుసా? నువ్వు ఎలా జీవిస్తున్నావు? అబ్రహాము భయపడ్డాడు. భయపడి అమ్మా నువ్వు అబద్ధం చెప్పని ఆమెను అబద్ధం చెప్పించడానికి ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు మాత్రము ఆమె వారిని వదలలేదు. దేవుడు ఆమెను వదలలేదు. మనం పదిహేడు చూస్తాం, యెహోవా శారా నిమిత్తము ఆరో ఆ ఫరోని ఫరో ఇంటి వారిని అందరికీ కూడా ఏం చేశాడంటే ఆయన మహావేదనతో మొత్తాడు అనమాట, బాధించాడు. ఇప్పుడు అబ్రహాం భయపడుతున్నాడు, కానీ దేవుడు అతన్ని వదిలిపెట్టలేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాస జీవితంలో నీ ప్రయాణం నీవు కొనసాగిస్తున్నప్పుడు దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. ఆయన ఎంత మాత్రం మాట తప్పేవాడు కాదు. నీవు సంతోషంగా నీ ప్రయాణాన్ని కొనసాగించాలనే ఆశ నీకు, ఆ ప్రోత్సాహం ఎప్పుడు నీ వెనకుండి ఆయన నీకు నడిపిస్తూనే ఉంటాడు. మనం అక్కడ ఉన్నటువంటి మనుషులను భయపడవచ్చు, మన ఎదురుగా కనిపించే మనుషులను మనం భయపడవచ్చు, మనం ఎదురుగా కనిపించే గొప్ప సమస్యలను, ఆపదలను చూసి మనం భయపడవచ్చు. కానీ మన వెనక ఒక గొప్ప మహనీయుడు ఉన్నాడు, గొప్ప సృష్టికర్త ఉన్నాడు. మనల్ని కాపాడి అనునిత్యము అనుక్షణము మనల్ని వెంటాడి మనల్ని ఆదరించే ఒక గొప్ప వ్యక్తి ఒక ఆయన మనకున్నాడు. ఆయన దేవుడు, సృష్టికర్త.
ఆయన నీకు తోడుగా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యము తెచ్చుకొని ముందుకు అడుగు వేయటం ప్రయత్నం చేయి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నిన్ను విడువను ఎడబాయను, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునివాడు నేను అంటాడు. ఆయన మనం విడిచిపెట్టేవాడు కాదు, మనల్ని ఎంత మాత్రం ఎడబాయి ఎడబాయని వాడు ఆయన. కానీ మనకు మనకేమనిపిస్తుంది అంటే మనం మన ముందు ముందు కనిపించే సమస్యలు, మనకు ముందు కనిపించే భయాలు మనల్ని ఏమనిపిస్తాయంటే మనల్ని వెనుక నెట్టినట్లు అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఆ యొక్క శారాయిని తీసుకుని వెళ్ళిపోయారో, దేవుడు అతని ఆ యొక్క రాజును, అతని ఇంటి వారిని, సమస్తాన్ని ఏం చేస్తున్నాడంట, మహావేదన కలిగించి భయపెడుతున్నాడు. భయపెడితే అప్పుడు అంటాడు ఆ యొక్క రాజు ఏమంటాడు, పద్దెనిమిది వచనము, అప్పుడు ఫరో అబ్రహామును పిలిపించి, నీవు నాకు చేసిందేంటి, ఏమే నీ భార్యక అని నాకెందుకు తెలుపలేదు? చూసారా, నువ్వు అబద్ధం ఎందుకు చెప్పావు? వెంటనే రాజు ఏం చేశాడంట, ఆయన ఆయన పిలిపించా అప్పుడు బహుమానాలు ఇచ్చి, ఇంకా వంటలు, గొప్ప గొప్ప బహుమానాలు, గాడిదలు అవి అన్నీ ఇచ్చి ఆమె తీసుకొచ్చుకున్నాడు కదా భార్యను. అంటే శారాయిని తీసుకొచ్చుకున్నాడు. కానీ నీ శారాయి నీదే అమ్మా, తీసుకో వెళ్ళు, అబ్రహామాను సంతోషంగా ఉండు. అక్కడ ఆ రాజ్యంలో ఉన్న ప్రతి వారికి చెప్తున్నాడు, అబ్రహాముకు మీరు ఎటువంటి ఆపద కలిగించొద్దండి, వారి ఆటంకం చేయొద్దండి, వారు హ్యాపీగా మన దేశంలో ఉండటానికి అవకాశం ఇవ్వండి. నా ప్రియమైనటువంటి సంగమా, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట నువ్వు ఎలా అర్థం చేసుకుంటున్నావు? ఆయన చెప్తున్నది నీకే, మనకే. ఏమని? మనం సంతోషంగా ఉండటానికి ఆయన ఎప్పుడు కూడా దేనిని కూడా దాచి ఆపేయడు. సమా అన్నీ కూడా సమకూర్చేవాడు మనకు, అన్నీ కూడా మనకు ధారాళముగా దయచేసేవాడు. కానీ మనమే వెనుదిరగటం మనం చేసే పెద్ద పొరపాట్లు. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు మంచి విషయాలు. వెనుతిరగద్దు విశ్వాస జీవితంలో ధైర్యం తెచ్చుకో, దేవుని సన్నిధిలో మోకరించు, దేవుని అడుగు నీకేం అవసరము, దేవుని అడుగు, దేవుని దగ్గర బ్రతిమాలి, దేవా నాకు ఇది అవసరము అని నువ్వు అడిగితే దేవుడు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాము బయటకు వచ్చేసాడు, కానీ ఆస్తిపాస్తులు ఇచ్చాడు, గొప్ప దీవెనలు పొందుకున్నాడు.
ఈరోజు అదే స్థితి నీకు కూడా దేవుడు అంటున్నాడు, నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు. పొందుకోవటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? పొందుకోవటానికి సిద్ధంగా ఉన్నట్టయితే మోకరించి ప్రార్థించు. ప్రభా, నువ్వు ఇచ్చినందుకు స్తోత్రాలు, నువ్వు ఇచ్చిన ప్రతిదీ కూడా నీవు గొప్పదే ఇచ్చావు ప్రభా అని చెప్పి దేవుడిని అడుగు. ఖచ్చితంగా దేవుని దీవెనలు పొందుకుంటాం. దేవుడు నిన్ను నీ సమస్తాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ వింటున్నటువంటి ప్రియమైనటువంటి వార్లారా, మీరు మాత్రమే కాదు వాక్యాలు మరొకరికి సెండ్ చేయండి, మరొకరికి అందులాగున లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.